హలో అందరికీ, నేనైతే మరొక కొత్త టాపిక్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. మనం ముందు వీడియోలో చెప్పినట్లుగా ఏకసిరి అనే గ్రామంలో ఆ శివయ్య దర్శనం అయితే చేసుకొని ఈ బావి దగ్గరకు అయితే వచ్చామండి. ఈ బావికి పెద్ద చరిత్రే ఉందండి. అది ఏంటంటే మనకందరికీ తెలుసు, పాండవుల్లో రెండో వాడైన భీముడు బకాసురుడిని సంహరించాడనేసి. అయితే ఆ బకాసురుడే ఈ బావిని తవ్వించారనేసి ఇక్కడ గ్రామ ప్రజలైతే నమ్ముతూ ఉన్నారండి. మనం ఒకసారి అయితే చూడొచ్చు, ఇదంతా ఒక రాయే అంట. పురాణాల ప్రకారం అయితే ఇక్కడే ఆయన ఉన్నాడనేసి, అది కాక ఇక్కడ సూక్ష్మ రూపంలో గృహను ఏర్పాటు చేసుకొని దాంట్లో ఉండేవాడనేసి, మళ్ళీ పెద్ద రూపంలోకి వచ్చినప్పుడు దీంట్లో నీళ్లు తాగి బతికేవాడనేసి ఇక్కడైతే చెబుతూ ఉన్నారండి. మీరైతే చూడొచ్చు ఒకే రాయిని ఎలా మలుచున్నారో. ముందుగా అయితే మనం లోపలికి వెళ్ళిపోయి అక్కడ ఉండే ప్రదేశాలను కూడా చూద్దాం రండి. మనం ఇక్కడైతే చూడొచ్చండి, స్టెప్స్ అనేటివి ఎలా ఉన్నాయో. ఒకే బండనైతే ఇలా మలిచి అయితే కట్టున్నారండి. ఇప్పుడు మనం అది నిజం కాదు అనుకునే దానికి కూడా లేదు. ఎందుకంటే మనుషులు నా మామూలు మనుషులైతే ఇలా కట్టడం అనేది ఇప్పట్లో సాధ్యమయ్యే పని కాదండి. ఒకే బండనైతే ఇలా చెక్కున్నారు. ఒకసారి మనం లోపలికైతే వెళ్దాం పదండి. ఫైనల్గా అయితే మనము ఇప్పుడు బావి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఈ బావి లోపలే ఇంకొక బావి కూడా ఉంది. ఒకప్పుడు ఇక్కడే ఆయన నీళ్ళు దాహం తీర్చుకునే వాళ్ళైతే చెబుతున్నారు. కానీ పోను పోను ఇది కొంచెం ఊరవతల ఉండడం వల్ల ఇలా అయితే చెట్లు అవి మొలిసేస్తున్నాయండి. ఒకసారి మనం లోపల బావి దగ్గరకు కూడా వెళ్దాము. అలాగే చిన్న గృహ కూడా ఉందండి. ఒకప్పుడు ఆయన సూక్ష్మ రూపంలో లోపల ఉండి మళ్ళీ ఎవరినైనా చంపి తినాలనుకున్నప్పుడు మాత్రమే బయటకు వచ్చేవాళ్ళంట. ఒకసారి మనం లోపల బావిని చూద్దాం రండి ఎలా ఉందనేసి. చూడొచ్చండి, మనం బావి లోపల బావి అయితే ఉంది. దిగడానికి మెట్లు కూడా ఏర్పాటు చేస్తున్నారండి. ఇక్కడ ఉండే వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే, ఎండాకాలం కానీ వానాకాలం కానీ ఎప్పుడైనా సరే ఈ బావిలో అయితే నీళ్ళు ఇనికిపోవంట. ఒకప్పుడైతే ఇవి త్రాగేదానికి కూడా ఉపయోగిస్తూ ఉన్నారంట. కానీ ఇప్పుడు ఊరికి దూరం ఉండడం వల్ల చాలా మంది ఉపయోగించడం లేదంట. కానీ చిన్న చిన్న వ్యాధులు ఉండే వాళ్ళకి మాత్రం ఇక్కడ ఉపయోగిస్తుంటారు నీళ్ళు అని చెబుతున్నారు. అలాగే మీరు ఇక్కడ చూడొచ్చండి, నాలుగు వైపులా మనకు మెట్లు ఎక్కి పైకి వెళ్ళాకైతే దారి ఏర్పాటు చేస్తున్నారు.
మొత్తం చెట్లు మొలిసేస్తున్నాయండి. కొంచెం భయంగా ఉంది పాములు ఎటు పక్క నుంచి వస్తుంది అనేసి, కానీ పైకి అయితే ఎక్కి వెళ్ళాలని ట్రై చేస్తా ఉన్నాము. ఇక్కడైతే మీరు చూడొచ్చు, అమ్మవారి ప్రతిమను అయితే ప్రతిష్ఠించున్నారండి. మీరు ఇక్కడ చూడొచ్చండి, నాలుగు వైపులా అయితే మనకైతే స్టెప్స్ కనిపిస్తూ ఉన్నాయి కింద నుంచి ఎక్కేకి. అటు సైడ్ కానీ ఏ పక్క నాలుగు దిక్కులు చూసినా కూడా మనకైతే స్టెప్స్ కనిపిస్తాయండి. ఒకప్పుడు దీని ద్వారా ఎక్కొచ్చే వాళ్ళంట, అలాగే ఇలా నీళ్ళు తీసుకునే వాళ్ళంట. మనకు అక్కడ కనిపిస్తుంది కదా, ఇప్పుడైతే ఆ స్టెప్స్ గుండా అయితే మనం వచ్చామండి. అక్కడి నుంచి అయితే పైకి వచ్చాము. సో ఇంక మనమైతే బయలుదేరేద్దామండి. చూడండి, చూసాకి ఎంత భయంకరంగా అయితే మనకి లోయ అయితే కనిపిస్తూ ఉందో. అండ్ చాలా ఎక్స్పీరియన్స్ థ్రిల్లింగ్గా ఉంటుందండి దీనిపైన నుంచి ఎక్కితే. ట్రెక్కింగ్ చేసే వాళ్ళకైతే బాగుంటుంది. చూసారు కదండి, ఇదైతే బకాసురుని యొక్క తాగునీటి కోసం ఏర్పాటు చేసుకున్న బావండి. ఇప్పట్లో అయితే ఇలాంటి బావులు తవ్వాలంటే ఎంత ఖర్చు చేయాలో, ఎంతమంది మనుషుల వల్ల అయితే కాదు, ఈ రోజుల్లో అయితే మిషన్ల వల్ల మాత్రమే సాధ్యం అవుతుంది. అలాంటిది ఆ రోజుల్లోనే ఇంతటి చక్కటి నిర్మాణం చేసుకున్నారంటే చాలా గ్రేట్ అనే చెప్పాలండి. ఇప్పుడు మీరు చూసారు కదా, బావిలో నీళ్ళైతే ఎప్పటికీ కొన్నైనా వాటర్ ఉంటాయి, కానీ ఎప్పటికీ అయితే తరగవంట నీళ్ళైతే మాత్రము. సో ఇదండి ఇవాళ నా వీడియో. మరొక కొత్త వీడియో అయితే మీ ముందుకు వస్తానండి. Please subscribe to my channel.